కలియుగంలో ఎప్పుడూ స్మరించవలసినటువంటి పేర్లు కొన్ని ఉన్నాయి. ప్రతిరోజు నిద్రలేవగానే ఒక 4 పేర్లు తలచుకోవాల్సి ఉంటుంది. మనం తలచుకోవాల్సిన ఆ 4 పేర్లలో మొట్టమొదటిగా కర్కోటకుడిని తలుచుకోవాలి. కర్కోటకుడు అంటే పాము అని అర్థం. రెండవది దమయంతిని తలచుకోవాలి. మూడవది నల మహారాజు గారిని తలచుకోవాలి. ఇక చివరిగా ఋతుపర్ణుడిని తలచు. ఈ నలుగురిని ప్రతిరోజు ఉదయాన్నే ఎవరు తలుచుకుంటారో వాళ్ల జోలికి కలిపురుషుడు రాడు. కలిపురుషుడు రాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే మన మనసు సంకల్ప వికల్పములకు ఆఘాతం. అది ఆలోచనలతో నిండి ఉంటుంది. అది ఎప్పుడూ కూడా దైవీ సంపత్తితో కూడుకున్న ఆలోచనల వైపు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతే ఎవరిని నింద చేయదు. దీనికి నిజమైన ఉదాహరణ ఏమిటంటే రాగము, ద్వేషము రెండూ అక్క చెల్లెల వంటివి. ఎక్కడ కోపము ఉంటుందో క్రోధము అక్కడ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.